Subscribe Manam 99.
Chandrababu Naidu గారు, మన జై ఎన్టీఆర్ గారు అత్యధిక అవకాశాలు పటారి పట్వారి వ్యవస్థ నుంచి మండల వ్యవస్థ వరకు కూడా పెట్టింది మాత్రం తెలుగుదేశం పార్టీనే. బీసీలకు అత్యధిక అవకాశాలు ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీనే. ఏ పార్టీ ఏది కూడా ఇవ్వలేదు. మన బలు బహడ వీడే వర్గాలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా మన కర్నూలు జిల్లాలో ఎక్కువ స్థానాలు బీసీలకు మాత్రమే కేటాయించబడింది. ఈ కేటాయించబడింది మన ఎంపీ స్థానం అయినా కానీ ఆలూరు, ఆదోని, మంత్రాలయము, ఎమ్మిగనూరు లేదు, పత్తికొండ, ఇవన్నీ బీసీలకి 5 అసెంబ్లీ స్థానాలు బీసీలకు కేటాయించబడింది. ఒకటి పార్లమెంటు కూడా కేటాయించబడింది. కావున మన బీసీ వర్గమైన అన్ని కులాలు తెలుగుదేశం పార్టీ గెలిచి అత్యధిక మెజార్టీ, అఖండ మెజార్టీ గెలిపించాల్సిన కోరునా. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ గెలిస్తే గుండ్రాల ప్రాజెక్ట్ చాలా అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకనగా పక్కన వాళ్ళు కొంచెం సన్నిహితంగా, మెయిన్గా సన్నిహితంగా ఉన్నారు. కావున చంద్రబాబు సీరియస్ ఉన్నాడు దీనిపైన, గుండ్రాల ప్రాజెక్ట్ మీద సీరియస్గా ఉన్నాడు. 50 లక్షల నీరు, 50 లక్షల ఎకరాలకు నీరు అందించబడుతుంది గుండ్రాల ప్రాజెక్టు విడుదలైతే. కావున మనము తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించవలసిన కోరుచున్నాము. జై విష్ణు అన్న, జై చంద్రబాబు, జై లోకేష్, జై విష్ణు అన్న. Thank you.